దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నాన్ని మనం పాలు విరిగిపోకుండా, గట్టిగా అయిపోకుండా ఇలా చిక్కగా ఉండేటట్టుగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక కప్పు బియ్యాన్ని తీసుకుని బాగా కడుక్కున్న తర్వాత అందులో రెండు కప్పుల పాలు, ఒక కప్పు నీళ్లు పోసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు పాలు అనేవి పొంగుతూ పైకి మీగడ కడుతూ ఉంటుంది. దాన్ని అంతటినీ కూడా కలుపుకుంటూ అన్నాన్ని ఉడికించుకుంటే బెల్లం పరమాన్నం చాలా టేస్టీగా ఉంటుంది. రథసప్తమి నాడు వండిన పరమాన్నం ఎంతైతే అద్భుతంగా ఉంటుందో ఇలా వండితే పరమాన్నం అంతే అద్భుతంగా, అంతే బా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉడుకుతున్న సమయంలోనే ఒక రెండు స్పూన్ల పంచదారను వేసి ఇంకో రెండు నిమిషాలు ఉడికించుకున్నారనుకోండి, అన్నం చప్పగా లేకుండా తీయగా అని ఉంటుంది. తర్వాత కాస్త నెయ్యి, యాలకుల పొడి వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక కప్పు బెల్లాన్ని వేసుకుంటే బెల్లం పరమాన్నం రెడీ అయిపోతుంది. ఉడుకుతూ ఉన్నప్పుడు వేడివేడి మీద బెల్లం వేస్తే ఒక్కొక్కసారి విరిగిపోవచ్చు. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బెల్లం పొడిని వేసి మూత పెట్టి ఉంచుకుంటే ఎంతో టేస్టీ అయిన బెల్లం పరమాన్నం రెడీ. అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత మంగళహారతి ఇస్తాం కదా, అప్పుడు ఈ Managalaharati pata పాడండి. శ్రీ త్రిపురా సుందరికి మణిద్వీపవాసినికి జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఓంకారూపిణి క్రీంకారవాసిని శ్రీం బీజావాసినికి జయమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.